Welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం. శ్రీరామకృష్ణ విద్యాలయంలో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభోత్సవ కార్యక్రమం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు వినతి పత్రం అందజేసిన ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ గోళ్ల చంద్రకళ వెంకటేశ్వర్లు. అన్నా క్యాంటీన్కు కోటి విరాళం ప్రకటించిన S L V group chairman Penmatsa Srinivasaraj. విషజ్వరాలతో బాధపడుతున్న స్థానికులను పరామర్శించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రామచంద్రపురం విఎస్ఎం కాలేజీలో మెగా జాబ్ మేళా వివరాలు వెల్లడించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. నేటి నుంచి ఆన్లైన్లో సీఎంఆర్ఎఫ్ దరఖాస్తులు. రామసేతు వంచన నిజమే ఇస్రో. బిలియనీర్ల క్లబ్లోకి జొమాటో సీఈఓ దీపిందర్ గోయల్. ఆసక్తికరంగా అబ్బవరం కా టీజర్. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారంతో ఆయన క్యాంప్ కార్యాలయంలో ఎనభై సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్స్ దుద్దుకూరు వెంకటేశ్వరరావు, రాపర్తి శరత్, మలీడు జగన్, అన్ని డివిజన్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. శ్రీ రామకృష్ణ విద్యాలయంలో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. అభయ ఫౌండేషన్ హైదరాబాద్, రీగల్ రెక్నాఫర్డ్ అనే కార్పొరేట్ సంస్థ సౌజన్యంతో ఖమ్మంలో Vivekananda institute of human excellence వారి ప్రోత్సాహంతో శ్రీ రామకృష్ణ విద్యాలయం పాఠశాలకు కంప్యూటర్ ల్యాబ్ను స్పాన్సర్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలచంద్ర పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సమాజంలో ఎదురవుతున్న సమస్యలను ఎలా ఎదుర్కోవాలి అనే అంశం గురించి అభయ భవితలోని పది అంశాల ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం విభాగ అధ్యక్షులు గోంగూర వెంకటేశ్వరరావు, పాఠశాల కార్యదర్శి శ్రీనివాసరావు, విభాగ కార్యదర్శి వేమవరపు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. డివిజన్లో డ్రైనేజ్ సమస్యల గురించి ఖమ్మం నగరంలో స్థానిక మున్సిపాలిటీ కార్పొరేషన్లో జరిగిన సమీక్షా సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ గోళ్ల చంద్రకళ వెంకటేశ్వర్లు వినతి పత్రం అందజేశారు. వర్షాకాలం వస్తే డివిజన్లో అద్దంకివారి వీధి, రిక్కా బజార్ ఏరియాలో మోకాల లోతు నీరు చేరి ఇళ్లలోకి వెళ్తుందని, ఆ ప్రాంతంలో నివసించే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, కావున డ్రైనేజ్ సమస్యలను పరిష్కరించి రోడ్డు వెడల్పు తగిన ఎత్తు పెంచాలని కోరారు. మంత్రి తుమ్మల సానుకూలంగా స్పందించి సమస్యలను పరిష్కరించడానికి తమ వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ల నిర్వహణకు S L V group chairman Penmatsa Srinivasarao కోటి రూపాయలు విరాళం ప్రకటించారు. గుంటూరు జిల్లా కొలనుకొండలోని హరే కృష్ణ గోకుల క్షేత్రంలో శనివారం జరిగిన కార్యక్రమంలో చెక్కును సీఎం చంద్రబాబుకు అందజేశారు. గోకుల క్షేత్రానికి మరో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు అందజేశారు. శ్రీనివాసరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం మారగానే తన ఆస్తుల విలువ వంద కోట్ల మేర పెరిగాయని వివరించారు. పూర్ టు రిచ్ స్ఫూర్తితో వంద కుటుంబాలను దత్తత తీసుకుంటున్నామన్నారు. కాగా హరే కృష్ణ సంస్థకు సక్కు గ్రూప్ కోటి విరాళాన్ని, యలమంచిలి కృష్ణమోహన్ గ్రూప్లో మరో కోటి విరాళాన్ని, యలమంచిలి కృష్ణమోహన్ గ్రూప్ మరో కోటి విరాళాన్ని అందించాయి. తిరుమలాయపాలెం మండలం జల్లేపల్లి గ్రామంలో విషజ్వరాలతో బాధపడుతున్న స్థానికులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ సోమవారం పరామర్శించారు.
ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Ramachandrapuram నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయంలో ఇవాళ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవైవ తారీఖున రామచంద్రపురం విఎస్ఎం కాలేజీలో జరగబో మెగా జాబ్ మేళను నిరుద్యోగ యువత అందరూ వినియోగించుకోవాలని కోరారు. Inter, degree, P G, diploma, B Tech, M B A పూర్తి చేసిన నిరుద్యోగులు జాబ్ మేళాలో పాల్గొని వివిధ కంపెనీలు ఈ మేళాలో పాల్గొంటున్నాయని తెలిపారు. సుమారు రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. కావున అంబేద్కర్ కోనసీమ జిల్లా నిరుద్యోగ యువత అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ముందుగా గంటాడ సుదర్శన్ గారు గుండెపోటుకు గురై మరణించడం జరిగింది. ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కూడా చేస్తాను. దురదృష్టం, ముగ్గురు అమ్మాయిలు కూడా చదివించారు. ఆయన చాలా గొప్పగా చదివించారు. వాళ్ళందరూ కూడా ఇంకా జీర్ణించుకోలేని పరిస్థితి.
వాళ్ళకి మీ అందరి ముఖంగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్య విషయం, ఈ నెల ఇరవయో తారీఖున వికాస ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రముఖ IT, pharmacy కంపెనీలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందరూ కూడా పార్టీ ఆఫీసులో యువత అందరూ కూడా నమోదు చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
సీఎంఆర్ఎఫ్ నిధుల దుర్వినియోగాన్ని అరికట్టి అర్హులకే అందేలా ప్రభుత్వం నేటి నుంచి ఆన్లైన్ దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మేరకు స్థానిక మంత్రి, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలకు లాగిన్ ఐడిని కేటాయించింది. వారి వద్దకు వెళ్తే పేషెంట్ల వివరాలను సీఎంఆర్ఎఫ్ ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేస్తారు. బాధితులు సమర్పించిన సర్టిఫికెట్లు సరైనవా కాదా అనే వివరాలు తెలుసుకునేందుకు పోర్టల్లో ప్రత్యేక విధానాన్ని ఏర్పాటు చేశారు. భారత్ శ్రీలంకల మధ్య రామసేతు వంతెన నిజమేనని ఇస్రో తెలిపింది. America satellite ICESat two data సాయంతో శాస్త్రవేత్తలు మ్యాప్ను విడుదల చేశారు. ఈ వంతెన పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, సముద్ర గర్భం నుంచి ఎనిమిది మీటర్ల ఎత్తు ఉన్నట్లు నిర్ధారించారు. తమిళనాడులోని ధనుష్కోడి నుంచి శ్రీలంకలోని తలైమన్నార్ వరకు విస్తరించి ఉంది. ప్రస్తుతం ఈ వంతెన తొంభై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది శాతం నీటిలో మునిగి ఉన్నట్లు శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. జొమాటో సీఈఓ దీపిందర్ గోయల్ బిలియనీర్ల క్లబ్లో చేరారు. ఈ రోజు ట్రేడింగ్లో జొమాటో షేర్లు రెండు శాతం పైగా వృద్ధిని నమోదు చేయడంతో ఆయన నికర సంపద ఒక బిలియన్ ఎనిమిది వేల మూడు వందల కోట్లు దాటింది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి జొమాటో షేర్ల విలువ దాదాపు మూడు వందల శాతం పెరిగింది. కాగా గోయల్కు సంస్థలో ముప్పై ఆరు పాయింట్ తొంభై ఐదు కోట్ల షేర్లు, నాలుగు పాయింట్ ఇరవై నాలుగు శాతం వాటా ఉన్నాయి. జొమాటోకు మరిన్ని పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ వృద్ధి కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. టాలీవుడ్ హీరో kiran abbavaram తాజా మూవీ కా పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ మూవీని శ్రీచక్రాస్ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో గోపాలకృష్ణ నిర్మిస్తున్నారు. తాజాగా కా సినిమా టీజర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇన్నాళ్లు లవ్, కమర్షియల్ సినిమాలతో పలకరించిన kiran abbavaram ఇప్పుడు రూట్ మార్చి సరికొత్త కాన్సెప్ట్తో వస్తున్నారు. ఇక ఈ మూవీని తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో విడుదల చేయనున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమం. శ్రీరామకృష్ణ విద్యాలయంలో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభోత్సవ కార్యక్రమం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు వినతి పత్రం అందజేసిన ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ గోళ్ల చంద్రకళ వెంకటేశ్వర్లు. అన్నా క్యాంటీన్కు కోటి విరాళం ప్రకటించిన S L V group chairman Penmatsa Srinivasaraj. విషజ్వరాలతో బాధపడుతున్న స్థానికులను పరామర్శించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. రామచంద్రపురం విఎస్ఎం కాలేజీలో మెగా జాబ్ మేళా వివరాలు వెల్లడించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. నేటి నుంచి ఆన్లైన్లో సీఎంఆర్ఎఫ్ దరఖాస్తులు. రామసేతు వంచన నిజమే ఇస్రో. బిలియనీర్ల క్లబ్లోకి జొమాటో సీఈఓ దీపిందర్ గోయల్.
ఆసక్తికరంగా అబ్బవరం కా టీజర్. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.